హాయ్ ఎవ్రీవన్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మా vinayakachavithi vlog. మేము పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీరు ఈ vlogలో చూడొచ్చు. మేము వినాయక చవితికి కూడా ఊరెళ్ళలేదు, సో Bangaloreలోనే సెలబ్రేట్ చేసుకున్నాము. అయితే ఇంకా ముందు రోజు ఈవినింగ్, అంటే నిన్న ఈవినింగ్ పూజ కోసం కావాల్సినవన్నీ తీసుకొద్దామని చెప్పి ఇంకా బయటకు వెళ్ళాము. బయట అయితే ప్రతి టెంపుల్ దగ్గర ఇంకా మండపాలు కట్టే దగ్గర ఫుల్ కళకళలాడుతూ ఉంది లైటింగ్ అంతా పెట్టి. ఇంకా కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాము. పండగ అంటే మెయిన్గా ఉండే పనులు పూజ సామాన్ అవంతా క్లీన్ చేసుకోవడం, అలానే గుమ్మాలకి పసుపు రాయడం, తోరణాలు కట్టుకోవడం అవన్నీ కదా. సో అవన్నీ మేము ముందు రోజు ఈవినింగే చేసేసుకున్నాము. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి కూడా అంతే, మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ చాలా టైం సేవ్ అయ్యిద్ది అనమాట. అందుకని ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదాలు చేయడానికి కావాల్సినవన్నీ తీసి బయట పెట్టుకున్నాను అనమాట, క్లీన్ చేసి మళ్ళీ నెక్స్ట్ రోజు వెతుక్కోకుండా ఉండడానికి. ఇంకా ఇది పండగ రోజు మార్నింగ్, అంటే ఈ రోజు మార్నింగ్ మా మెయిడ్ టూ డేస్ ముందే చెప్పిందనమాట ఈరోజు రానని చెప్పి. ఇంకా ఎలాగో ఆమె రావట్లేదని చెప్పి నేను ఇంకా మార్నింగే లేచేసాను సిక్స్ థర్టీకి అలాగా. ఫస్ట్ ఇంకా ఇల్లు క్లీన్ చేసేసి ఇంకా నేను ఇక్కడ రైస్కి అలానే ముద్దపప్పుకి అని చెప్పి కందిపప్పు నానబెడుతున్నాను. మేము వినాయక చవితికి కుడుములతో పాటు అన్నం కూడా పెడతాము. రైస్, ముద్దపప్పు, ఇంకా దప్పలం. దప్పలం అంటే అన్ని వెజిటేబుల్స్ వేసి పులుసులా చేసి పెడతాము. ఇక్కడ భార్గవ్ దేవుడి మండపం ఉంది కదా, మేము రోజు పూజ చేసుకునేది, దాన్ని హాల్లో వేరే సైడ్కి మూవ్ చేస్తున్నారు. అక్కడే మేము వినాయక చవితికి కలశం అదంతా పెట్టుకోబోతున్నాం పండగ చేసుకోవడానికి. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం కూడా అక్కడే చేసాము. అయితే నాకు ఎందుకో కొంచెం వెలితిగా అనిపించింది అప్పుడు. ఇంకా ఈసారి మండపం కూడా అక్కడ పెట్టేసరికి చాలా కళగా అనిపించింది. ఇక్కడైతే నేను ఇంకా కుడుములు ప్రిపేర్ చేస్తున్నాను. నేను మీరు నమ్మరు, కుడుములు నేను ఫస్ట్ టైం కుక్ చేస్తున్నా, కానీ చాలా బాగా వచ్చినాయి. మా అమ్మని ఒక సింపుల్ రెసిపీ చెప్పమంటే బియ్యం నానబెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచి తర్వాత దాన్ని మళ్ళీ ఆరబెట్టి తర్వాత దాన్ని పొడి చేసి తడి బియ్యం పొడితో చేయాలి అని చెప్పింది. కానీ నేను ఇంకా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తే పొడి బియ్యం పిండితో కూడా చేయొచ్చు కుడుములు అని ఉంది. ఇంకా సో అలానే ఒక సింపుల్ రెసిపీ చూసి ఫాలో అయిపోయాను.
ఇలాగా బెల్లం వాటర్లో కరిగిన తర్వాత అది మరుగుతున్నప్పుడు అందులో కొంచెం నెయ్యి వేస్తే పొడి బియ్యం పిండి వేసినా కూడా కుడుములు చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్గా కుదిరాయి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే వినాయక చవితికి బెల్లపు తాళికలు చేస్తారు. సో అవి చేయడం అలవాటు అనమాట నాకు, తాళికల్లో హెల్ప్ చేయడం. కుడుములు మేము ఎప్పుడు చేయలేదు, కానీ ఇంకా అత్తయ్య వాళ్ళ సైడ్ ఏంటంటే కుడుములు చేస్తారు. సో ఇంకా నేను ఇక్కడ అందుకని కుడుములే చేస్తున్నాను, అవే పెట్టాలి కాబట్టి మేము వినాయకుడికి. పిండి చల్లారేలోపు ఇక్కడ నేను ఇంకా ముద్దపప్పుకు ప్రిపేర్ చేసేస్తున్నాను. అలాగే నేను దప్పలంకి వాడే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక టూ విజిల్స్ కుక్కర్లో పెట్టేశాను. ఎందుకంటే ఆయిల్లో అవన్నీ మగ్గాలి అంటే చాలా టైం పట్టుద్ది కదా. సో అది కూడా ప్రిపేర్ చేస్తాను నేను. కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటూ చేస్తే కుడుములు చాలా సాఫ్ట్గా వచ్చినాయి. ప్లస్ పిండి కూడా ఎక్కువ చల్లారనివ్వలేదు నేను, మళ్ళీ పగులుతాయేమో అని చెప్పి. ఒక రౌండ్ కుక్ అయిన తర్వాత ఈ గ్యాప్లోనే నేను వేరే ప్లేట్లో మళ్ళీ కొన్ని కుడుములు చేసి పెట్టాను అనమాట. ఇంకా మిగిలిన పిండి కూడా ఇంకా అవి కూడా కుక్ చేస్తాను. ఇంకా ఇక్కడ దప్పలంకి ప్రిపేర్ చేస్తున్నా. నేను వెజిటేబుల్స్ ఒక విజిల్ ఎక్కువ పెట్టినట్టున్నాను. సో కొంచెం బెండకాయ అవైతే కొంచెం పేస్ట్లా అయిపోయినాయి. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు. నూనెలో మగ్గించాలంటే చాలా టైం పట్టిద్ది, ఇంకా అందుకని చెప్పి ఇలాగా షార్ట్ కట్లో చేస్తాను అనమాట. నేను ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేస్తుంటే భార్గవ్ ఇక్కడ నాకు పూజ దగ్గర చాలా హెల్ప్ చేశారు. దేవుడి పటాలు క్లీన్ చేయడం, పూజకంతా అరేంజ్ చేయడం అవన్నీ కూడా. నేను ఇంకా దప్పలం పొయ్యి మీద వేసేసి ఇక్కడికి వచ్చి పటాలకు బొట్లు పెడుతున్నాను. ఊర్లో అయితే మేము అరిటాకు ఏం పెట్టము ఇలాగ మండపం చుట్టూ. బట్ Bangalore లో మేము ఎక్కడ ఎవరు పూజ చేసుకోవడం చూసినా కానీ ఇలా పెడుతున్నారనమాట మండపం చుట్టూ. సో మేము కూడా అది ఫాలో అయ్యాము.
యాక్చువల్గా అయితే మేము పాలవెల్లి కడతాము ఫ్రూట్స్ అన్నీ పెట్టి. కాకపోతే ఇక్కడ మా దగ్గర పాలవెల్లి లేదు, అందుకని ఇంకొక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టాము ఫ్రూట్స్. ఇంకా పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేశాక నేను ప్రసాదాలు కూడా తీసుకొని వచ్చి అక్కడ పెట్టాను. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి వచ్చేసాము. ఎంత తొందరగా పూజ కంప్లీట్ చేసుకుందాం అనుకున్నా ఎక్కడో ఒక దగ్గర లేట్ అయ్యిద్ది. నేను యాక్చువల్లీ శారీ కుట్టించుకున్నాను ఇక్కడ వరలక్ష్మి వ్రతంకి అమ్మవారి దగ్గర పెట్టింది. అయితే వాళ్ళు సరిగ్గా స్టిచ్ చేయలేదు, ప్లస్ ఆ శారీ కూడా కొంచెం కుదరలేదు నాకు కంగారులో. ఇంకా సరే అని చెప్పి లేట్ అయిపోతుందని ఇంకా డ్రెస్సే వేసుకున్నాను. ముద్దపప్పు నేను కొంచెం రన్నీగా ఉన్నప్పుడే ఆపేశాను, ఎందుకంటే టైం పట్టింది కదా, మళ్ళీ అది గట్టి పడిపోద్దని. చూస్తే అది కొంచెం పల్చగానే ఉంది. ఇంకా దప్పలంలో వెజిటేబుల్స్ కొన్ని ఎక్కువ కుక్ అయినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. ఏదైనా కర్రీ కుక్ చేసేటప్పుడు నేను సాల్ట్ ఇంకా కారం అది ఊరికే చెక్ చేస్తూ టేస్ట్ చేస్తూ చేస్తాను. కానీ ఇలా ప్రసాదాలకు చేసినప్పుడు అలా టేస్ట్ చేయకూడదు కదా, ఎలా వస్తాయో అని చెప్పి కొంచెం భయంగా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం వినాయక చవితికి అన్నీ బాగా కుదిరాయి. అలా మేము ఈ సంవత్సరం పండగ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు కూడా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. మరొకసారి అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలానే please subscribe to our channel.